Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అనేక జన్మ సంప్రాప్తే కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్నాథ జగన్నాథ మద్గురో జగద్గురో మదాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. జై సాయి సమర్థ. సాయి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మనం మెసేజ్లో చూశానమ్మా, కొంచెం వీడియోస్ త్వరగా చేయండి అనే వాళ్ళు వీడియోస్ కానీ కొంచెం దైనందిన కార్యక్రమాల్లో ఉన్నటువంటి బిజీ చేత నేను మీకు సమయానికి అందించలేకపోతున్నాను, అన్యథా భావించవద్దు. ఇప్పుడు మనం మిలారేపా గారిది చేసుకొని ఇంచుమించు చాలా రోజులు అయిపోయింది కదా. ఇప్పుడు మిలారేపా గారి యొక్క దాన్ని మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ఇప్పుడు దాకా మిలారేపా గారి పైన జరిగినటువంటి హత్యాయత్నము, ఆ హత్యాయత్నాన్ని ఎంతటి ఉదార ఉపేక్ష భావనలతో ఆయన చూశాడో, ఆమెకి ఏం చెప్పాడో దాని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఆయనకు అర్థమైంది. ఆయన అనుకున్నాడు, ఆయన యొక్క దేహ నిర్యాణ సమయం దగ్గర అవుతుంది, దేహత్యాగం దగ్గర అవుతుంది అనేటువంటి ఆలోచనతో మిలారేపా గారు ఏం చేశారంటే అందరికీ కూడా కబురు పంపారన్నమాట. అందరికీ కబురు పంపిస్తూ చెప్పారు, ఎవరైనా వచ్చి నా యొక్క దర్శన అభిలాష ఎవరికైతే ఉందో వారందరూ వచ్చి దర్శనాన్ని చేసుకెళ్ళమని చెప్పండి. ఈ యొక్క దేహం త్వరలో మరుగుకెళ్ళిపోతుంది కాబట్టి తన యొక్క పూర్వ శిష్యుల గణానికి కావచ్చు, ఎవరైనా కొత్తగా వచ్చి దర్శనం చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి తెలియజేయండి అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. అలా చెప్పిన తర్వాత ఆయన అంటారు, ఇంకా ఆయన మాటలను విని అందరూ చక్కగా వెళ్తారు.
దర్శనానికి వచ్చే వాళ్ళందరూ కూడా చెప్పి కబుర్లు చేరవేసే వాళ్ళు చేరవేయంగా వచ్చేవాళ్ళు రావడం జరుగుతుందన్నమాట. అలా జరిగిన తర్వాత ఆయన ఏమంటారంటే, వచ్చిన అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి తండోపతండాలైనటువంటి జనసమూహం మిలారేపా గారి దర్శనార్థం వస్తుంది. ఈ భూమండలం అంతా కూడా ఇంత ఆయన ఉన్నటువంటి ఆ స్థానం అంతా కూడా జనసంద్రంతో నిండి బాసిల్లుతూ ఉంది. అప్పుడు ఆయన వచ్చిన అందరికీ తన శిష్యగణం అయితే ఏమి, కొత్తగా తను దర్శించేదానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఆయన చక్కటి ఒక ఉపదేశాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఆ ఉపదేశంలో సత్యం అంటే ఏంటి, ఈ విశ్వం అసలు ఏంటి, విశ్వం అంటే ఏమిటి, ఈ విశ్వంలో జీవం అంటే ఏంటి, ఇవన్నీ సంబంధించినటువంటి తత్వాన్ని ఉపదేశిస్తూ వచ్చారు మన మిలారేపా గారు. అలా ఉపదేశిస్తూ వచ్చినప్పుడు ఈ భూమండలం మీద ఆయన చెప్పేటువంటి వాక్కులని, ఆ ఉపదేశ సారాన్ని ఎంతమంది అయితే ఆసక్తిగా వింటున్నారో అంతకంటే కూడా రెండింతల మంది జనము ఆ దివ్యలోకవాసులైనటువంటి పైలోకవాసులు కూడా సమావేశమై అక్కడ ఆకాశంలో సమావేశమై ఆయన యొక్క ఉపదేశ సారాన్ని వింటూ ఉన్నారట. అలా వాళ్ళు వింటున్నటువంటి సందర్భంలో కింద ఉన్నటువంటి సామాన్యమైనటువంటి జనులకి కొద్దిగా అంతో ఇంతో ఆధ్యాత్మిక పరిణితి సాధించినటువంటి వారికి అందరికీ కూడా ఈ యొక్క తెలిసి కొని ఆ తెలియనటువంటి దివ్య దర్శనాలు, ఇంతటి ఆనంద హృదయానుభూతి అంటాం కదా, ఆనంద అనుభూతిని చెందుతున్నామనేది కూడా తెలిసి తెలియకుండానే ఆ దివ్య ఆకాశ గమనం నుంచి కొంతమంది సూక్ష్మాలోక వాసులు దర్శనం కావడము, కొంత కొన్ని మధుర వన సో సుమధుర పరిమళాలు వ్యాపించడము, ఇలాంటివన్నీ కూడా వస్తాయన్నమాట. వచ్చినప్పుడు దాన్నంతా ఆస్వాదిస్తూ ఒకరికొకరు తెలియకుండా అసలు విచిత్ర చిత్రమైనటువంటి రంగులు, చిత్ర విచిత్ర దర్శనాలు, ఆకాశంలో ఇంద్రధనుసు, ఇంతటి దివ్యానుభూతికి అందరూ లోనవుతూ ఉన్నారు ఆ పైలోక వాసుల యొక్క ఇది చేత. తర్వాత ఆయన ఇంకా ఆయన అడుగుతారు, ఒక కొంతమంది శిష్యజనం అడుగుతారు, ఇలా అసలు పైలోక ఇక్కడ దివ్య దర్శనాలు ఏమాత్రం పరిణితి చెందిన వాళ్ళకి ఎలా పైలోకాల సూక్ష్మలోకవాసులు కనిపిస్తున్నారు, గోచరమవుతున్నారు, ఏంటి అసలు అని చెప్పి అడిగినప్పుడు ఆయన అంటాడు, అది కొంతమందికి మాత్రమే, అసలు ఏమాత్రము ఆధ్యాత్మిక జ్ఞానము లేని వారికి, ఆధ్యాత్మిక పరిణితి చెందిన వారికి కొన్ని దర్శనాలు అవుతున్నాయి, ఏదీ లేకుండా తటస్థంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏమిటని అడిగితే ఆయన చెప్తారు, ఆధ్యాత్మిక పరిణితి చెందినటువంటి సూక్ష్మలో వాళ్ళు ఎవరైతే దృష్టి గలవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఆ దివ్యమైనటువంటి దర్శన భాగ్య కలుగుతూ ఉంది. ఇక్కడ ఆధ్యాత్మికతలో ఉండడము అంటే పరిణితి చెందకుండా ఉండడం కాదు, పరిణితి చెందిన వారికే దివ్య దర్శనాలు గోచరమవుతాయి. అది ఎలాంటిది? ఆధ్యాత్మికంగా ఉండడం వేరు, ఆధ్యాత్మిక పరిణితి వేరు అన్నాడట. ఆధ్యాత్మికంగా ఉన్నాడు అంటే మనం అందరం అనుకుంటాం కదా, భక్తి తత్పరతలో ఉండే వాళ్ళం కావచ్చు, ఒక రకంగా సత్సంగాలను చేసే వాళ్ళం కావచ్చు, భజన సమూహాలు కావచ్చు, ఏ రకంగా అయినా ఒక పారాయణ సమూహాలం కావచ్చు, మనందరం భక్తి మార్గంలోనే ప్రయాణిస్తున్నాం కదా అనుకుంటాం కదా. కానీ ఆయన అంటున్నాడు ఆధ్యాత్మికంలో ఉండడం వేరు, ఆధ్యాత్మిక పరిణితిని చెందడం వేరు అని. మరి ఆ ఆధ్యాత్మిక పరిణితి ఏంటి? అప్పుడు చెప్తున్నాడు, ఆధ్యాత్మిక పరిణితికి ఆధ్యాత్మికత తేడా ఏంటంటే, ఒక వ్యక్తి తన ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తించేందుకు ఆఫీస్కి వెళ్ళి తన దాన్ని నిర్వర్తించడం వేరు, అలా ఆఫీసుకి వెళ్తున్నట్టు పిల్లవాడు ఆడుకోవడం వేరు. అంత రెండు తేడా ఉంది. ఇంకా కూడా మీకు బాగా అర్థం కావాలంటే, తల్లి ఇంట్లో ఉండి వంట చేయడం అనేటువంటి ఇదిని చేయడం వేరు, ఆ వంట చేస్తున్నట్టు పిల్లలంతా కూడా చిన్ని చిన్ని బుడ్డీలు పెట్టుకొని ఆడుకోవడం అనేది వేరు. అంతటి తేడా ఉంది. అంటే దాంట్లో వంటను ఎలా చేయాలి, వంకాయ కూర అన్నాం, ఆ వంకాయ కూరని ఎలా చేయాలి, దానికి సంబంధించింది ఎలా చేస్తే దానికి రుచి వస్తుంది అనేటువంటి పరిణితి కలిగి ఉండడం వేరు కదా. అలా మనం ఎలా ఉంటే ఎలాంటి పరిణితి వస్తుంది అంటే, ఇప్పుడు అంటాడు ఆయన, ఇంకా కూడా చెప్తాడు, చాలామంది కూడా ఎంతోమంది వేళల్లో ఇక్కడ వచ్చి కూర్చున్నటువంటి జన సమూహంలో ఎంతోమంది గురువుల నుంచి ఉపదేశం అందుకున్న వాళ్ళు ఉండవచ్చును, ఎంతో ఆధ్యాత్మిక ఇదిని చేస్తున్న వాళ్ళు ఉండవచ్చును. కానీ పరిణితి చెందిన వాళ్ళు, మన కృష్ణ పరమాత్మను కూడా చెప్తాడు కదా, ఎవరో కొద్దిమంది మాత్రమే లక్షల్లో నన్ను ఒకరు చేరుకుంటారని. అలా ఆయన అంటున్నాడు, ఇంతమంది జనంలో పరిణితి చెందిన వాళ్ళని వేల మీద లెక్క పెట్టవచ్చు అని చెప్పి. పై కానీ ఇక్కడ వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది, కానీ పైలోక దివ్యలోక వాసులు ఉన్నారే వాళ్ళ యొక్క స్థితి అది కాదు. వారికి ఏ క్షణంలో అంటే పరిణితి చెందిన వాళ్ళకి, ఇక్కడ పరిణితి చెందిన వాళ్ళకి కావచ్చు, పైలోక వాసులు ఉన్నారు కదా వాళ్ళకి కావచ్చు, ఎప్పుడైనా ధర్మబోధ వినినంతనే వాళ్ళ యొక్క హృదయాలు పులకించి ఆ యొక్క తన్మయానికి లోనయ్యి నాతో తాధ్యాత్మ్యం చెందుతూ వస్తారు. అందుకని ఆ దివ్యలోక వాసులు ఎలా ఎవరైతే ఉన్నారో వారు వినడము చేత కలిగినటువంటి ఆ వారికి పారవస్యం కలుగుతుంది కదా, ఆ పారవస్యపు స్థితిలో వారు కురిపిస్తున్నటువంటి పూల జల్లులు ఏవైతే ఉన్నాయో ఆ పూల జల్లుల సుపరిమాల ఆ మధుర ఆ ఫలములు అంటే సువాసనలు సువాసనలు ఇక్కడ కింద ఉన్న లో వాసులకి వ్యాప్తిస్తున్నాయి. వారు నా పట్ల కృతజ్ఞతాభావంతో అలా చేస్తూ ఉన్నారు అని చెప్పి చెప్తారు. అప్పుడు వీళ్ళు అంటారు, సరే అసలు వీళ్ళిద్దరికీ సామరస్యం ఎలా కుదిరింది ఏంటి అన్నీ అడిగినప్పుడు ఆయన ఇంకా అంటాడు, ఆధ్యాత్మికత పరిణితిలో చెప్పాలంటే వాస్తవానికి ఆధ్యాత్మిక మార్గంలో మనం ప్రయాణించాలి అంటే రెండింటిని చక్కగా గమనించుకుంటూ ఉండాలి. నామరూప భేదాలను వదిలివేసి వదిలివేయాలి. మన కంటికి ఏదైతే కనిపిస్తుందో అదే నిజమని అనుకున్నటువంటి భ్రమను కూడా వదిలేయాలి. ఈ రెండింటిని వదిలివేసినప్పుడు చక్కగా మీరు ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు పయనిస్తారు అని చెప్పి ఆయన ఇంకా చెప్తాడనమాట. చెప్పి ఆయన ఇంకా ఆ యొక్క తత్వాల్ని మనకు పాడేటువంటి విధానం ఉంది కదా మిలారేపా గారికి, ఇదంతా చక్కగా ఇంతవరకు బోధన చేసినటువంటి ఆయన ఆయన ఏం చేస్తారంటే దాన్ని తెలియజేస్తూ దాన్ని పా ఒక పాట రూపంలో పాడుతారనమాట. పాట రూపంలో పాడి ఆధ్యాత్మిక పరిణితి చెందినటువంటి సాధకులు ఎలా ఉంటారు అని చెప్పి, ఆధ్యాత్మిక పరిణితి చెందినటువంటి వాళ్ళు ఎలా ఉంటారు, ఆధ్యాత్మిక సాధనని అవలంబించాలనుకునే వాళ్ళు ఎలా ఉండాలనే తత్వాన్ని పాడి ముగించారట. ముగించి తర్వాత మరలా ఆయన చెప్పడం ప్రారంభించారు. ఏమని? ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు, ఇప్పుడు దాకా ఆయన తత్వంలో చెప్పింది ఆధ్యాత్మిక పరిణితి చెందిన వాళ్ళ గురించి. ఇప్పుడు ఆధ్యాత్మిక పరిణితి చెందక చెడు తలంపులతో జీవిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్పడం ప్రారంభించాడు. చెడు తలంపులతో ఉన్నవారు, చెడు ఆలోచనలు కలిగిన వారు ఏం చేస్తారయ్యా అంటే, చెడు భావాలతో ఉన్న వాళ్ళు ఒకవేళ అవి పాటిస్తూ చనిపోయితే తిరిగి మరలా వాళ్ళు అటువంటి జన్మనే చెందుతూ గత జన్మ ప్రభావము చేత ఆ సంస్కారాలను వదిలించుకోలేక చెడు వైపుకే ఆకర్షితులవుతూ చెడునే చేస్తూ జీవిస్తూ ఉంటారు. ఆ జీవించడం కూడా అలా వాళ్ళని ఆ మనసు కూడా అలాంటి రకమైన పనుల కోసమే ప్రేరణ చేస్తూ ఉంటుంది. అలాంటి ప్రేరణకు లోనయ్యి ఇది వరకు చేసినటువంటి తప్పుల్ని ఇంకా మరింత తెలివిగా చేయి, ఇదివరకు తెలిసో తెలియక చేశారు, ఇప్పుడు కానీ మరింత స్పృహతో తెలివితో చేస్తూ బుద్ధిని ఆ చెడు విషయాలను చేయడం అంటే ఇది చెయ్యే తగనిది అని తెలిసినప్పటికీ కూడా దాన్నే చేస్తూ దాన్నించే ఆనందం పొందుతూ ఇలా జీవిస్తూ ఉంటారు. వీరికి చాలా ఇంకా కూడా వాళ్ళకి ఆ ప్రాబల్యం, బుద్ధి యొక్క ప్రాబల్యం ఎలా ఉంటుందంటే, ఇది ఏం కాదులే చేస్తే ఏమవుతుంది అనేటువంటి ఆలోచనలతో ఉంటూ చేస్తూ ఉండడం వల్ల హృదయ దౌర్బల్యాన్ని పొందుతారు. ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఎవరై ఇట్లా బుద్ధిపూర్వకంగా ఎవరైతే తప్పు చేస్తారో అది వాళ్ళు అంటే నా బుద్ధి సరిగా లేక నేను ఇలా చేస్తున్నాను, ఇది నా జన్మ హక్కు అనుకుని భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు పొందవలసిన ధ్యేయం ఏమిటో వాళ్ళకి అర్థం కాదు. అర్థం కాకపోగా ఏం చేస్తారు, మరలా కర్మ బంధంలో చిక్కుకొని పోతూ ఉంటారు. చేసిన పనులే చేస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా చెయ్యకూడదు అనేటువంటి ప్రేరణ కలిగి ఉన్నప్పుడు మరలా ఏం చేయాలి? దీని నుంచి బయటపడాలంటే ఎలా చెయ్యాలి? సరే, చెడు తలంపులు వచ్చాయి, మాకు తెలియదు, దాని నుంచి మేము విడిపించుకోలేకపోతున్నాం కాబట్టి చేస్తున్నాం. ఆయన అంటాడు కదా, దుర్యోధనుడు అంటాడు మహాభారతంలో, నాకు నేను చేసేవన్నీ కూడా తప్పులని తెలుసు, కానీ ఆ తప్పుల నుంచి బయటికి ఎలా రావాలో తెలియక అలానే జీవిస్తూ ఉన్నాను అని. ఇప్పుడు తెలుసుకున్నారు, కానీ ఎట్టి బాధలు లేకుండా సరే మన జీవితంలో ఏమైతే చేశామో మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, మనం గతం తాలూకాలో గతంలో చేసినటువంటి దుష్కర్మల ఫలితమే మన జీవితంలో మనం అనుభవిస్తున్నటువంటి దుఃఖాలు, సత్కర్మల ఫలితమే మన జీవితంలో మనం అనుభవిస్తున్నటువంటి సంతోషాలు. సరే, జీవితం సంతోషంగా ఆనందమయంగా సాగిపోవాలంటే మరి ఏం చెయ్యాలి? ఇప్పుడు మనకు అర్థమైపోయింది కదా ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు. కానీ మనం ఏటి యందు అనురక్తిని కలిగి ఉంటున్నాము, ఏటి యందు నిస్సంగాన్ని కలిగి ఉంటున్నాము అనేది మనల్ని మనం పరిశీలించుకుంటూ వెళ్ళినట్లయితే ఆయన అంటాడు, శారదామాత కూడా చెప్తుంది, నువ్వు ఏదైతే ఎప్పుడైనా సంతోషంగా ఆనందంగా జీవించాలి అనుకుంటుంటే ఇతరుల యొక్క జీవితాల్లోకి తొంగి చూడవద్దు, ఇతరులకు హాని కలిగించవద్దు. అలా జీవించగలిగినప్పుడు మన జీవితంలో సంతోషాల హరివిల్లు అనేది విరుస్తుంది. మిలారేపా గారు కూడా అదే చెప్తూ ఉన్నాడు. ఇలాంటి బాధలు కూడా లేకుండా జీవించాలి అంటే ఇతరులకు మనకి ఏది హాని అనిపిస్తుందో అది ఇతరుల జీవితాల పట్ల చేయకుండా ఉండడము. సరే, ఒకవేళ చేసాం, ఇది మనం చేయకూడనటువంటిది చేసి ఏమో ఇతరులకి అది దాని చాలా ఇబ్బందికరమైంది. అప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని గురించి ఆలోచించి ఇటువంటి దాన్ని మరలా నేను ఇంకా భవిష్యత్తులో చెయ్యను, నా వల్ల ఇబ్బంది పడినటువంటి ఆత్మలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను తెలిసి తెలియక బుద్ధిహీనత్వం చేసే చేసినటువంటి పనులకు తీవ్రమైనటువంటి పశ్చాత్తాపాన్ని కలిగి ఉంటున్నాను. ఆ పశ్చాత్తాపానికి తగిన ప్రాయశ్చిత్తాన్ని చేసుకుంటాను. ప్రాయశ్చిత్తాన్ని చేసుకుని పరివర్తన చెంది మరలా తిరిగి అటువంటి కర్మను చేయకుండా జీవిస్తాను అని ఎవరైతే అనుకుంటారో అప్పుడు వాళ్ళు ఆ కర్మ నుంచి విడిపడతారు అని చెప్తున్నారు. కానీ అట ఇక్కడ అంటున్నారు, ఈ చెడు తలంపులతో జీవించే వారికి దుష్ట ఆలోచనలతో ఉంటాయి కదా, వాళ్ళకి అంటారు. అందుకే పెద్దవాళ్ళు చెప్తుంటారు, అబ్బా ఈ మూర్ఖుడు ఉన్నాడు. అందుకే సజ్జనుడు మూర్ఖుడు ఇద్దరిస్తే ఆ మూర్ఖుడు కంటే సజ్జనుడు వాడు స్ట్రైట్ ఫార్వర్డ్లో వెళ్ళాలనుకుంటాడు.
సత్యాన్ని అంటిపెట్టుకొని అందరికీ మంచే చేయాలనుకునేవాడు. దుర్జనుడు ఏం చేస్తాడు? తను ఎదురైన వాళ్ళందరినీ కూడా తన మాటను నెగ్గించుకోవడం కోసం, తన కార్యాన్ని ఇచ్చేసుకునే దానికోసం ఎదురొచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పించుకునేదానికి ఎంతటి నీచ కృత్యానికైనా పాల్పడతాడు. ఆ నీచ కృత్యంలో పాల్పడుతూ ఉండేటువంటి దాన్ని ఏమంటున్నాడు ఈయన? వాళ్ళకి కొత్త తెలివిలు పుట్టుకొస్తాయి. అంటే వీటిని ఏమంటారు మన పెద్దవాళ్ళు? చావు తెలివితేటలు అంటారు. చావు తెలివితేటలు అంటే చేయ ఒక పక్క చేసి, అంటే అందుకే అంటారు, నువ్వు సత్యాన్నే చెప్పుతూ ఉన్నప్పుడు దాని నుంచి నువ్వు ఎలా ఎప్పుడా ఎవరికి ఎవరి దగ్గరైనా నువ్వు అలా సహజంగానే మాట్లాడేస్తావు. కానీ నువ్వు ఒకరి దగ్గర ఒక మాట, ఇంకొకరి దగ్గర ఇంకొక మాట, ఇంకొకరి దగ్గర ఇంకో ఆ ఒక అబద్ధాన్ని ఒక చోట చెప్పావు అనుకోండి, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చేందుకోసం వంద అబద్ధాలని ఆడాల్సి వస్తుంది. అలా అయిపోతుంది ఆ చెడు తలంపులు గల వారి యొక్క జీవన శైలి అని చెప్తూ ఉన్నాడు. అలా చేస్తూ వాడు నిజంగా దృఢంగా మారాలనుకోడు. ఒకవేళ ఎవరన్నా చెప్తే ఓహో నాలో ఉంది కదా అని చెప్పి అంతరంగం ఘోషిస్తున్నదని వినకుండా, ఈ సరే తీవ్రమైన ప్రయత్నం ఏదో చేస్తాము అని చెప్పి చేస్తూ కూడా ఆ చేసే పని పట్ల నిశ్చలత్వం ఉండదు. బుద్ధి స్థిరత్వం లేదు కదా ఇక్కడ, బుద్ధే పెడదోవ పట్టేసింది. పట్టినప్పుడు వాడికి నిశ్చలత, దాని నుంచి మారాలనేటువంటి తీవ్రమైనటువంటి కాంక్ష, అంటే ఒరే ఇది తప్పు అని తెలిసింది, ఈ తప్పు నుంచి ఈ తప్పు నేను చేశాను చేశాను పది మంది దగ్గరకు పోయి మనం ఏకరువు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన అంతరాత్మే మనకి గురువు దైవము అన్నీ కదా. ఆ దానికి అయ్యో నేను తెలిసి తెలియక ఇలాంటి తప్పిదం చేశాను, దీని నుంచి నేను బయటపడేదానికి నాకు మార్గం చూపించు అని చెప్తే ఖచ్చితంగా అటువంటి మార్గాన్ని మనకి చూపిస్తుంది. అలా కాకుండా మనం అరే ఇది ఏం కాదులే నాకొక్కరికే కదా తెలుసు అని చెప్పి మనల్ని మనం సమర్థించుకుంటూ వెళ్తే ఒక చెదులు పురుగు కదా పుస్తకాన్ని తినేస్తూ తినేస్తూ ఉంటుందో, ఆ చెడు ఆలోచన మన యొక్క వినాశనానికి బీజంగా మారుతుంది. అలా చేస్తూ ఉంటాడు ఈ చెడు తలంపులు కలిగినటువంటి వ్యక్తి అని చెప్తున్నాడు. అసలు వారికి ఆధ్యాత్మికత అక్కర లేదు, ఒక పాపం చేశామనే దాని మీద పశ్చాత్తాపం కలిగి ఉండడు. పశ్చాత్తాపం కలిగినప్పటికి కూడా మళ్ళా తిరిగి ఏదైనా అవకాశం వస్తే దాన్నే చెయ్యాలనేటువంటి ఆలోచనతో ఉంటాడు. అందుకే చాలామంది ఒక్కొక్కసారి ఇది చేశాము చెందాము అని అనిపించినప్పటికీ కూడా మరలా అటువంటిది ఏ don't care, ఏమైంది, అది అలా అయింది కదా, ఇది ఇలా అవుతుంది, ఏమవుతుంది, ఇంతకంటే ఏం జరుగుతుంది అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా కాదు, నిన్ను నువ్వు సంస్కరించుకుంటూ చక్కగా ముందుకు వెళ్తే చక్కటి ఆధ్యాత్మిక అనుభూతులతో కూడిన నువ్వు ఎవరినో ఉద్ధరించవు నాయనా, నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటూ నరక ప్రాయణమైనటువంటి ఈ జనన మరణ చక్రం నుంచి విడిపడతావు బంగారు తండ్రి అని భగవంతుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు ఇక్కడ మిలారేపా గారు. ఎప్పుడైతే ఆయన అంటున్నాడు, ఎప్పుడైతే అందుకే ఒక గురువు దగ్గరికి వెళ్ళంగానే మనం మారిపోతాము అంటే అది ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. మారాలి అనేటువంటి సదాలోచన మనకు కలిగినప్పుడే మారుతాం. అందుకే మిలారేపా గారు అంటున్నారు ఇక్కడ ఇక్కడంతా కూడా ఆయన చేసిన పాపము పట్ల ప్రాయశ్చిత్తం, పశ్చాత్తాపం ఎలా కలిగి ఉండాలి, ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి, మరియు పరితాపం పరితాపం కలగాలి. ఎవరే చేసినా ఒక ఏదైనా ఒక పని చేసిన దాని పట్ల తీవ్రమైనటువంటి అరే ఇంతటి దారుణమైన పని నేను ఎలా చేయగలిగాను, ఎలా చెందాను, నిన్ను అవతల నువ్వు ఎవరినైతే బాధించావో ఆ వ్యక్తి స్థానంలో నిన్ను ఊహించుకో, అప్పుడు నువ్వు అది చేయగలవా అది అంటాడు. నాయన నేను ఇంత బోధ చేస్తున్నా, ఇంత చెప్పినప్పటికీ మారాలనేటువంటి ఒక సద్ సంకల్పాన్ని ఈ క్షణాన్నే మీరు చేసుకున్నా నా యొక్క దివ్య ప్రభావం చేత ఖచ్చితంగా మీరు మారబడతారు, ఉద్ధరింపబడతారు అని చెప్పి ఆయన మిలారేపా గారు చెప్తారన్నమాట. చెప్పిన తర్వాత ఆయన యొక్క అటువంటి బోధన్ని విని అక్కడ ఉన్నటువంటి అప్పటికే మనసు అంటే చాలామంది కొంతమందికి మనసు సున్నితంగా ఉంటుంది, వాళ్ళు చేసేటువంటిది ఇతరులకు చెప్పుకో లోలోన కుంగిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఆ క్షణంలోనే తీవ్రమైన పశ్చాత్తాపంతో పరితాపం చెంది ఆయన సన్నిధ్యంలో పరిణితి చెందినటువంటి ఆత్మలు ఏవైతే ఉన్నాయో అవి ఉత్తమ క్షణం పాటులోనే ముక్తికి అర్హులైపోయారట, ముక్తులైపోయారట వాళ్ళు. అట్లా మారాలనేటువంటి తలంపు మనకుండాలే కానీ ఎవరో చెప్తే మారాము, ఎవరో చేస్తే ఇదయ్యాము, దానివల్ల మేము మారాము కాదు. ఆ మాటని నువ్వు వినడము చేత ఆ క్షణంలో నీ హృదయంలో ఉన్న అంతర్వాణి ఇది వరకు నీతో చెప్పి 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 అలసిపోయున్న మాట మరలా తిరిగి కొట్టినట్టు నీ దగ్గరికి రావడం చేత నువ్వు మారాలి. అప్పటికే మారాలనేటువంటి ఆలోచన నువ్వు చేయడం చేత మారబడుతున్నావు. అంతేకాని ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు దాని సాంగత్యాన్ని అనుభవించకుండా ఉంటే మనం ఇప్పుడు ఏదైనా ఒక వస్తువును కళ్ళ ముందు ఉంచుకొని ఆకలిగా ఉంది, అది చూస్తూ ఉంటే ఆకలి తీరిపోతుంది అనుకుంటే తీరుతుందా? తీరదు కదా. అలాగే మనం మారాలనుకున్నప్పుడు మాత్రమే మారుతాము. కానీ మనం చేసేటువంటి పెద్ద పొరపాటు ఏంటంటే ఆయన చెప్పినటువంటి గత జన్మల్లో చేసుకున్నటువంటి దుష్కర్మల ప్రభావము చేత మనం మనల్ని మనం సమర్థించుకుంటాము, ఇతరుల్ని బ్లేమ్ చేస్తూ జీవిస్తూ ఉంటాము. కాబట్టి ఇతరుల్ని విమర్శించను వద్దు, నిన్ను నువ్వు పరిశీలించుకో, నిన్ను నువ్వు సంస్కరించుకో అని చెప్పి మిలారేపా చెప్పేటువంటి బోధన మనకి అర్థమవుతుందన్నమాట. ఈసారి మరలా వాళ్ళు పరిణితి చెందినటువంటి ఆత్మలు, ఈ పరిణితి చెందాలనేటువంటి తహతహలాడుతున్నటువంటి ఆత్మల గురించి మరలా తత్వాన్ని పాడి దాన్ని చక్కగా విడమర్చి చెప్పి తర్వాత ఆయన మరలా అంటున్నాడు, ఈనాడు మీరందరూ కూడా మిలారేపా గారు అంతవరకు తత్వం పాడి ఆపేసి అక్కడ వచ్చినటువంటి ఆ యొక్క భక్త సమూహానికంతా చెప్తూ ఉన్నాడు, అసలు మీరందరూ కూడా ఈ ఉపదేశాన్ని వినేందుకు ఇక్కడికి రాగలిగారు అంటే మీరందరూ కూడా చక్కగా పూర్వ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యకర్మే కారణం. మన పుణ్యకర్మ మనల్ని ఎక్కడికి లాగబడుతుంది? సత్సంగాలకి, సద్భక్తుల చెంతకి, మహాత్ముల చెంతకు తీసుకెళ్తుంది, సత్కర్మలను చేసేలా ప్రేరేపిస్తుంది అనేది ఆయన వాళ్ళందరికీ కూడా తెలిసి, ఇక్కడ ఈ విధంగా మనం ఇక్కడ రావడం వల్ల మనందరి మధ్యన ఒక పవిత్ర బంధం ఏర్పడింది. ఆ పవిత్ర బంధము రాబోయే రోజుల్లో మీరు పరిణితి చెందుతూ వచ్చినప్పుడు నేనున్నాను కదా. ఇప్పుడు ఆ మిలారేపా గారు ఎంతటి కఠోరమైనటువంటి సాధనల చేత ఆయన అలా అయ్యారో మనం ఇప్పుడు దాకా వింటూ వచ్చాం కదా. అలా ఆయన ఇంకా తర్వాత చెప్పడం మొదలు పెడుతూ ఉన్నారు. అలా మొదలు పెడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇంకా నేను చెప్పేటువంటి బోధనలు అవన్నీ మీకు ఇవ్వాలంటే నేను బుద్ధత్వంలో మీకు ఇప్పుడు ఉపదేశించాను కదా, నేను బుద్ధత్వంలో పరాకాష్ఠకు చేరినప్పుడు, బుద్ధుడిగా నేను వచ్చినప్పుడు మరలా మీరందరూ రాబడతారు, మీరందరూ సంస్కరింపబడి వస్తారు, నేను మరణిస్తున్నాను అనేటువంటిది గుర్తు బాధ నుండి ఊరట పొందండి అని చెప్పి మిలారేపా గారు, అంటే నేను దేహత్యాగం చేస్తున్నానని మీరు ఎవరూ చింతించవద్దు, నేను చెప్పినటువంటి ఈ బోధనను మీరు పాటిస్తూ వచ్చినట్లయితే మన అందరి మధ్యన ఒక సామరస్యమైనటువంటి ఒక బంధం ఏర్పడుతుంది. అది నేను బుద్ధుడుగా వచ్చినప్పుడు మరలా మనం తిరిగి కలుసుకునేందుకు దోహదపడుతుందని చెప్పి అది చెప్పగానే తర్వాత యానాం నుంచి తా కొన్ని కొన్ని ప్రదేశాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా, స్వామి మీరు త్వరలో శరీరాన్ని వదిలేస్తున్నారు కదా, కొంచెం మీరు యానాంకి వచ్చి వస్తే బాగుండు కదా, మరలా మీరు దేహత్యాగం చెయ్యాలి అనుకుంటే ఈ ప్రదేశానికే వచ్చి చేదురు కానీ అని చెప్పారట. అప్పుడు ఆయన అన్నాడు, ప్రస్తుతం మేము వయోవృద్ధులమైపోయి ఉన్నాము కాబట్టి, వయసు చేత వృద్ధులమయ్యాము కాబట్టి ఈ శరీరాన్ని నేను కదిలించదలుచుకోవటం లేదు, ఇక్కడే ఉంటాను. ఇక్కడే కాకపోతే మీరందరూ కూడా నా శరీరం వదిలేసిన తర్వాత ఈ శరీరం కూడా ఇక్కడ భూమి మీద ఉంటుందో లేదో, నా అస్థికలు కూడా మాయమైపోవచ్చు, చేయవచ్చు. కానీ నేను నా పేరిట మీరు అక్కడ స్తూపాలని ఇక్కడ స్తూపాలని అవి ఏర్పరచడము కన్నా కూడా నా ఉపదేశ సారాన్ని హృదయాల్లో నాటుకుంటూ అందరికీ అందించి మీరు సాధన పరిపక్వతతో మీరు చరితార్థులు కన్నా అని చెప్పి చెప్పి ఆయన అన్నారు. వాళ్ళు ఇంకా కూడా ఆ భక్తులు ఆయన అడిగారట, అయ్యా మీ దర్శన భాగ్యం చేత మేము ఎంతో ధన్యులమయ్యాము, కాబట్టి మీరు మమ్మల్ని చక్క ఆయన రానని తిరస్కరించారు కదా, మమ్మల్ని అందరినీ గుర్తుంచుకోండి, మేమందరం ఉద్ధరింపబడేలా మీ దివ్య ఆశీర్వచనాలు మాకు అందించండి. మా ఎందే కాదు తండ్రి, మేము సర్వజీవరాశి యందు కూడా మీ కారుణ్యతను చూపించండి, వాటన్నిటినీ కూడా ఆశీర్వదించండి అని చెప్పి అన్నాడట. అప్పుడు ఈయన అంటున్నాడు మిలారేపా గారు, మీ అందరికీ నా మీద ఈ విశ్వాసం ఉన్నందుకు నేను మీ పట్ల కృతజ్ఞుణ్ణి. చూడండి, అందుకే మనం ఒక శ్లోకం పరస్పర దేవో భవ, పరస్పరం అంటే విశ్వంలో thanks చెప్పండి అంటాం కదా. ఆయన ప్రత్యేకమైనటువంటి ఆ తనలో ఉన్నటువంటి ఆ దైవశక్తి పట్ల ఆకర్షితులయ్యి తనని పట్ల ఆ విశ్వాసాన్ని ఉంచుకున్నందుకు గాను వాళ్ళకి నేను మీకు కృతజ్ఞుణ్ణి అని చెప్పి మన మిలారేపా గారు చెప్తే, మీకు నా యందు ఎటువంటి ప్రేమ జనించి ఉందో అటువంటి ప్రేమ కూడా నాకు మీ యందు ఉంది. కానీ ఆ ప్రేమ బంధము నా బోధన సారం ద్వారా మీరందరం కూడా ఇక్కడికి రాబడ్డారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనందరి మధ్య ఒక సామరస్యం నెలకొనుంది, అది ఒక దైవ సంబంధంగా బాసిల్లబోతుంది అని చెప్పి ఇంకా ఆయన కూడా సర్వులకు ఆశీర్వాదాలు వచ్చారు. తన జీవిత చరిత్రను ఎవరైతే శ్రద్ధగా చదువుతారో, శ్రద్ధగా వింటారో వాళ్ళందరూ కూడా ఈ బోధనా సారం వంటబట్టి వారు జీవితంలో జీవన్ముక్తిని పొందాలని చెప్పి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అయితే అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన యానాం వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకో ప్రదేశం నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ బిన్ ప్రాంత వాసులు మాత్రము స్వామి దగ్గరే కూర్చున్నారట. కూర్చొని, స్వామి మరి మీరు దేహత్యాగం చేయబోతున్నారు కదా, మాకు ఇంకా మరింత బోధన ఇవ్వండి, మేము ఇంకా ఎలా జీవించాలో తెలియజేయండి అని చెప్పి ఆయన్ని అడుగుతూ వచ్చారంట. అడుగుతూ వచ్చినప్పుడు ఆయన అన్నారు, మీరు ఆయన ఎంత చెప్పినా ఎంత చేసిన కార్యక్రమం అంతా నేను ఇలా జన్మించడం జరిగింది అయ్యా, నేను ఒక దాని ద్వారా ఇలా జన్మించడం జరిగింది, నాకు ఇంకా సన్నిహితులైన శిష్యులు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కాకపోతే అక్కడ ఉన్న స్వామి చెప్పేటువంటి ఉపదేశంలో ఆయన వాళ్ళు విన్నటువంటి వాళ్ళు అంటారు, స్వామి మీకు ఎన్నో విద్యలు వచ్చు కదా, ఆ విద్యల చేత మీరు దేహాన్ని మరికొన్ని రోజులు నిలుపుకోవచ్చు కదా, మరణాన్ని వాయిదా వేయచ్చు కదా అని చెప్పి అడిగారట. అప్పుడు అంటాడు ఆయన, అయ్యా మరణాన్ని వాయిదా వేయడం ఇది కాదు అని చెప్తూ ఇంకా వాళ్ళు అంటారు, స్వామి మిమ్మల్ని మేము బ్రతికించేందుకోసం ఇప్పుడు చూడండి ఆ వ్యాధిని మీకు ఎన్నో శక్తులు ఉన్నాయి కదా, మీకు సంప్రాప్తించినటువంటి ఈ వయస్సు అనేటువంటి అడ్డంకిని తొలగించుకొని మీరు మరలా మరలా ఇది అవ్వచ్చు కదా అని చెప్పి చెప్తారు. కొంతమంది విని ఆ బోధనని ఇదవుతూ చక్కగా కొంతమంది అక్కడి నుంచి వెళ్ళిపోయి గురువు గారు ఆరోగ్యం కుదుటపడి మాతో గురువు గారు నివసించాలి అని చెప్పేటువంటి ఆకాంక్షతో కొంతమంది అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళి ఆయన పేరు మీద పూజలు చేయడం మొదలు పెడతారన్నమాట. నీ శరీరాన్ని నిలుపుకోమని చెప్పినందుకు ఆయన ఎలాంటి ఉపదేశాన్ని ఇస్తాడు, వాళ్ళు భక్తులు కోరిన శిష్యులు కోరిన దాని చేత ఆయన మరలా దాన్ని పునరుద్ధరించుకోవాలనేటువంటి ఆలోచనలు చేస్తాడా ఏంటనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. దయచేసి చక్కగా మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చక్కగా స్కిప్ చేయకుండా వీడియోని వినే ప్రయత్నం చేయండి. మీకు నేను చెప్పే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి. చెప్పే విధానంలో ఏమన్నా ఇంకా ఏమన్నా కావాలి అంటే ఒక కామెంట్ చేయండి. ఈ విధంగా నన్ను మనం ఇంకా మీ అందరితో, వీక్షకులందరితో నేను సంతోషంగా పంచుకుంటున్నాను. మనం ఇంచుమించు బాబా గారి యొక్క సమస్త విశ్వ గురు మండలి యొక్క ప్రేరణతో పెట్టుకున్నటువంటి యూట్యూబ్ ఛానల్ మీ అందరి ప్రేమ ఆదరాభిమానాలకి లోనవుతూ ఒక ఇరవై రెండు వేల సబ్స్క్రైబర్స్ దగ్గరకు మనం చేరుకుంటూ ఉన్నాము. అలా మీరు చేసుకున్న వాళ్ళు దయచేసి వీక్షించండి. వీక్షించిన దాన్ని మీకు పది మందికి జ్ఞానాన్ని అందించండి. మనం ఇలా చక్కగా ముందుకు వెళ్ళాలని ఆ సమస్త విశ్వ గురుమండలిని కోరుకుంటూ, అందరం కూడా ఈ గురుపద పాఠశాలమై నడుచుకుంటూ మనల్ని మనం ఉద్ధరించుకోవాలని కోరుకుంటూ మీ శకుంతల పరమేశ్వర్.